ఎంతవరకు ఎంతమందికి ఎలా అనిపించింది? ఎలా అనిపించింది మీకు చెప్తామండి కానీ బయటికి మేము చాలామందికి బాధ వేసింది, నిద్ర వచ్చింది, కష్టం అనిపించింది. ఎప్పుడు వదిలేస్తారా, ఎంతసేపు వదిలితే ఇంకోసారి చర్చికొద్దాం అనుకున్నా కానీ ఎట్టయితే ఎట్ట వస్తాం మరి అసలుకి, ఎలా పలా లేదా, సమయం సందర్భం లేదా, పండగ పబ్బం లేదా, రోజు రెడీ లేవా అనిపించిందా లేదా? చాలామంది చెప్పర్లే కానీ వాళ్ళ వాళ్ళ హృదయాలు ఉంటారు. దేవుడికి స్తోత్రం కలిగింది కాక. కానీ సత్యాన్ని అనుసరించి నడవాలి, సత్యం నాకు కావాలని వాడికి జీవాహారం సమృద్ధిగా దొరికిందని సంతోషపడతాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నా జీవాహారం నాకు దొరికింది. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదంట, దేవుని నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడని. ఆ మాటలను ఎవరైతే భుజించడానికి ఇష్టపడతారో ఇంకొంచెం ఇంకొంచెం తెలుసు. మటన్ కానీ మటన్ బిర్యానీ కానీ తింట తింటాం, ఇంకో ఇంకో రెండు ముక్కలు లేరా, ఇంకో రెండు ముక్కలు, రైస్ వద్దు పీసులు మాత్రమే అని ఎట్లా తింటాం? అట్లాగా మనం కూడా దేవుడి దగ్గర జీవం కలిగిన వాక్కు వస్తున్నాయి, ఇంకొన్ని మాటలు రాని ప్రభా, ఇంకొన్ని మాటలు ఆలస్యం అయితే ఇంకొన్ని రానివ్వండి అని ఆశగా ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళకి ఆ జీవాహారాన్ని సమృద్ధిగా. ఇవాళ ఎంతసేపు జరిగిందంటే కారణం ఏంటో తెలుసా? కొంతమంది వింటున్నారు కనుక ఆయన ముందుకెళ్ళాడు. దేవుడి స్తోత్రం కలుగునుగా. కొంతమంది కోరుకుంటున్నారు ఆ జీవాహారం కావాలని, వాళ్ళ కోసం ఉన్నాడు. అలాగే నిద్రపోయి అయిదే సమోసాలు చల్లారిపోతున్నాయి, తొందరగా అయితే బాగుండు స్తోత్రం నాయనా యేసయ్యా అని అనుకుంటే ఇలా కోసం కాదు, ఎవడో ఒక్కడైనా ఉంటాడు ఖచ్చితంగా. నాకు తెలిసి నా దేవుడు కృప ఆలోచన, ఎవడో ఒక్కడున్నాడు, వాడి కోసం ఏం చేస్తా తెలుసా? ఆయన మాట్లాడుతానే వచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. వాడికి కావాల్సిన వాడి ప్రాణాన్ని తృప్తిపరిచాడు. ఆయన ఉద్దేశం అది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నశించిపోతున్న ఒక్క గొర్రె కొరకు వెళ్ళాడంట ఆయన, ఒక్కదాని కొరకు, ఒక్కదాని కొరకు ఒక్కడుంటాడు, ఆయన కోసమే దేవుడికి స్తోత్రం కలిగింది. ఎంతమంది వచ్చారు ఇవాళ? బబ్బుగా లెక్కే నలభై మంది, నలభై మంది వచ్చారంట. దేవుడికి స్తోత్రం కలిగింది. కానీ ఆశపడిన వాళ్ళు ఎంతమంది, కావాలనుకున్న వాళ్ళు ఎంతమంది ఆయనకి తెలుసు. దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. చాలామంది ఏమనుకుంటాం మనం, ఇలాగుండాలి, అలాగుండాలి, అలా చేయాలి, ఇలాగ చేయాలి అని అనుకుంటాం. కానీ ఎందుకని అట్టగుండిపోతాం? వాక్యాన్ని చదవం కనుక. ఎలాగుండాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే దేవుడికి ఇష్టమైంది, ఎలాగుంటే దేవుడికి అంగీకారయోగ్యంగా ఉంటారని తెలియపోవటం కారణం ఏంటంటే వాక్యం చదవరు, కలలే కంటా ఉంటాం, చేయాలని ఆశ ఉంటుంది, తపన ఉంటుంది, కానీ ఎలా చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఎందుకని? వాక్యాన్ని చదవకపోవటం. అని అన్నట్లుగా ఇవాళ చాలామంది చేసేదేంటి, మా అయ్యగారు బాగా, రేపొద్దున మీ అయ్యగారు ఎక్కడ ఉంటారు, నువ్వు కూడా మీ అయ్యగారు అక్కడ ఉంటే మంచిదే, మీరు కూడా అక్కడే ఉన్నారు. ఎవరు అయ్యగారు మనకి? ఆది అందు వాక్యం. ఎందుకు ఇచ్చాడు తలా బైబిల్? ఏ రిలేషన్లో ఉండదు. రిలీజన్ ఏదో ఇంగ్లీష్లో ఏమంటారు, మతం మతం అన్నట్టు అయిపోద్దని నేను గబుక్కుని ఇంగ్లీష్ రిలీజన్ అంట. ఓకే, దేవుడికి స్తోత్రం కలుగునే. ఎవరికి ఉండదు, కానీ ఒక క్రిస్టియానిటీలో మాత్రం ఇస్తారు. ఎందుకని?
తెల్ల, అలా కాదమ్మా, తెల్ల డ్రెస్ వేసుకున్నప్పుడు నల్ల బైబిల్ పట్టుకుంటే ఫోటోలు దిగేటప్పుడు ఎక్కడ తీస్తాం? ఇలా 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 చూస్తా. మీరు ఫోటోలు చూస్తలేదా? నేను ఎవరిని అంటలేదు, మామూలుగా చెప్తున్నాను. కొన్ని కనపడతా ఉంటే నాకు ఎందుకు అంత ఇదిగా అలా కనపడే పరిశుద్ధ గ్రంథం కనపడాలి. నేను ఎవరిని అంటలేదు, అది పెద్ద ఫోజ్ అయిపోయింది, వాళ్ళ స్టైల్ అయిపోయింది, స్టిల్ అయిపోయింది. మరి అంత ఇదిగా మరి బైబిల్ లేదనుకో ఏ ఏమైంది? కొంతమంది ఏం చేస్తారు సార్, బైబిల్ తీసుకెళ్ళకుండా బైబిల్ బైబిల్ తేలేదా, పెద్ద ప్రమాదం జరిగిపోయింది, బైబిల్ తేలేదంట. ఒక చోట ప్రార్థనకి వెళ్ళాను నేను, మామూలుగా వెళ్ళి ప్రార్థన చేసేది, ప్రార్థన చేయను, బైబిల్ లేదా, మీరు పాస్టర్ గారా అన్నాడు. నువ్వు అనుకుంటే అనుకుంటే లేకపోతే లేదు, దేవుడికి స్తోత్రం, కావాలంటే చేయించుకో, లేకపోతే లే మాకు ఇబ్బంది ఏం లేదు అంటే దేవుడికి స్తోత్రం కలుగును. నేనైతే ఎక్కువ ఎందుకంటే తెలుసు, మామూలుగా వెళ్ళి ప్రార్థన చేసి వచ్చేస్తాను. వాళ్ళు పై చూసుకుంది తెల్లబట్టలు అయ్యగారు ఏంటి వైట్ షర్ట్ వేసి రాలేదు, అయ్య పాస్టర్ గారైనా మీరు, నువ్వు అనుకుంటే అనుకో, లేకపోతే లేదు, నాదే ఉంది, బైబిల్ లేదు, ఎక్కడ ఉండాలి? అక్కడ ఉండదు. ఎక్కడ ఉంటుంది? పెద్ద బైబిల్ ఉంటుంది చేతిలో. ఎక్కడ ఉంటుంది? పెద్దంగా ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎత్తారు. ఎట్లా ఉంటుంది? చూడగానే గుర్తుపెట్టేవాడు మీరే అయ్యగారు, అర్థమైపోయింది మాకు. ప్రార్థన చేయండి మాకోసం, దేవుడి స్తోత్రం కలుగుతుంది. పెద్ద అంగి ఉంటే పెద్ద అయ్యగారు, బొట్టంగి ఉంటే బొట్ట అయ్యగారు. దేవుడు నేను ఎవరికి ఎగతాళి చేయట్లే, ఎలాగోళం చేయట్లే, మీరు అర్థం చేసుకోండి. ఇవాళ చూసేది సమాజం అంతా ఇట్లాంటి వాళ్ళనే ఇలాగే చూస్తుంది, కానీ వాక్యాన్ని చూసి నేర్చుకోవటం లేదు. మనుషుల్ని చూసే నేర్చుకుంటున్నారు. మనుషులు నేర్పించే పద్ధతులు, మనుషులు నేర్పించే కట్టుబాట్లు, మనుషులు పెట్టే ఆచారాలు, లోక మర్యాదని అనుసరిస్తున్నారు. కానీ వాక్యాన్ని మాత్రం అనుసరించనే అనుసరించటం. వాక్యం విన్న దేవుడు చెప్తున్నాడు, నా మాట వినండి అని అంటున్నాడు ఆయన. దేవుడికి స్తోత్రం కలుగును గాక. సృజించిన వాడు నేను, రూపించిన వాడు నేను, ప్రాణం పెట్టిన వాడు నేను, రక్తం కార్చిన వాడు నేను, నిత్య జీవించేవాడును నేను, నేను, నేను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నువ్వెవరు అనుకుంటున్నావా? నువ్వెవరు అనుకుంటున్నావు? మీ అయ్యగారు అనుకుంటున్నావా? మీ అమ్మగారు అనుకుంటున్నావా? మీ అమ్మ అనుకుంటున్నావా? మీ నాన్న అనుకుంటున్నావా? జాగ్రత్త దయచేయమ్మా, ఆయన త్వరగా వస్తున్నాడండి. పాటలు పాడుతూ ఉంటే ఎదురు చూస్తూ ఉంటాం, కానీ ఎలా సిద్ధపడాలో తెలియదు. ఎందుకని? శనివారం సిద్ధపడి కొనుక్కుంటుంది మనకి. భయపడాల్సిన పనేమి, సిద్ధపడిపోతుంది. దేవుడికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? సోమవారం వస్తాడు, సరిపోద్ది. అప్పుడు ఎప్పుడు వస్తాడు ఆయన? చెప్పండి పర్లేదు, ఎప్పుడు వస్తాడు? మన తెలివితేటలు మామూలు తెలివితేటలు ఆయన ముందు కుప్పిగంతులా అన్నట్టుగా వేస్తారంట. ఇవాళ ఇలాంటివి నేర్చుకున్నారు. బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? ఒక క్రైస్తవుడు రక్షణ పొందిన నాటి నుంచి రక్షణ కొనసాగించుకుని నిత్య జీవం చేరే వరకు, ఆయన వచ్చే వరకు, మనం పోయే వరకు మనం సిద్ధపడే ఉండాలి. కానీ ఏం నేర్పిస్తారు?
శనివారం సిద్ధపాటు, ఆదివారం ఆరాధన, జనవరి డిసెంబర్ ఇరవై ఐదు దేవుడికి స్తోత్రం. పుట్టాడు పుట్టాడు రో వాయించేస్తారు కదా రేపటి నుంచి. దేవుడికి స్తోత్రంగా. ఈ పండుగ వెళ్ళిపోయే వరకు నా గుండెల్లో రైలు పరిగెడతా ఉంటుంది. దేవుడి స్తోత్రం, తొందరగా నా తండ్రి నా తండ్రి తొందరగా ఈ పండుగ వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది ఆయన, లేకపోతే అయిపోయాడు పరిస్థితి. దేవుడికి స్తోత్రం. దైవజన్మ జాగ్రత్తగా ఉందాము. నవ్వుకోటానికి బాగానే ఉంటుంది, కానీ రేపు పొద్దున అక్కడ తలదించుకునే వాళ్ళకి మాత్రం ఉండకూడదండి. లోకులు చెప్పింది లోక మర్యాదను కాకుండా దేవుని చెప్పిన మాటను కనుక నువ్వు అనుసరించి జాగ్రత్తగా నడిస్తే ఈ వాక్యం నీ నిత్య జీవానికి నడిపిస్తుంది. దేవుడికి స్తోత్రం. బెరయ సంఘం ఏం చేసిందంట? పౌలు లాంటి వాడు చెప్తేనే అక్కడ తీసి చూసారండి, నువ్వు పౌలైతే ఎవడికి కావాలా మాకు అన్నారు. మన వాళ్ళు ఏం చెప్తాం? పౌలంతటి వాడు పౌలయ్య గారు అసలు మన పౌలయ్య గారు దేవుడి స్తోత్రం మామూలుగా చెబుతున్నాను అని వాళ్ళ వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళు చేసుకున్నారు. ఎవరు విత్తింది ఒకడు, నీరు పోసింది ఒకడు, వృద్ధి చేసింది దేవుడే. దేవుడికి స్తోత్రం కలుగు. ఘనత మహిమ ప్రభావాలు ఆయనకి కలుగునట్లుగా ఆయన వైపు చూడాలి, ఆయన మాటను ఆలోచించాలి, ఆయన చెప్పినట్లుగా నడవాలి. ఇంకెవరిని పరిగణలోకి తీసుకోకూడదండి. దేవుడికి స్తోత్రం. జాగ్రత్తగా ఉందాం, భయభక్తులు కలిగి ఉందాం. వాక్యాన్ని బాగా వాక్యాన్ని బాగా ఇది రాదు కొంచెం నువ్వు కొంచెం నోరు చెప్తే నాకు కూడా కొంచెం అమ్మయ్య కూడికి పెట్టినందుకు నాయన దేవుడికి స్తోత్రం సంతోషంగా ఉంటుంది. వాక్యాన్ని బాగా వాక్యాన్ని బాగా వాక్యాన్ని బాగా. కానీ ఒక చోట ఎలా ఉంటుందో తెలుసా? రాగానే దినమిషులు రాగానే ఇది పైకెత్తారు. పైకెత్తి ఏ చెప్తారు నాకు గుర్తులేదులే, దేవుడి స్తోత్రం కలిగిన మళ్ళీ ఎందుకు ఆడలేను అన్నాను, నాకు లేనిపోయింది కెమెరా పెట్టినట్టున్నాడు మళ్ళీ ఇక్కడ. దేవుడి స్తోత్రం ఇది చెప్తారు. కానీ దీన్ని తెరవరు. దీన్ని పట్టుకొని ఇది నా జీవ గ్రంథము, ఇది నా పరిశుద్ధ గ్రంథం, ఇదే నాకు ఆధారం అని చెప్తారు. కానీ దీన్ని చదవరు. మోసపోకుడి దేవుడు వెక్కిరి మనుష్యుడా, ఏది విత్తుతావో ఆ పంటనే కోస్తావు. ఏం చేస్తున్నావో జాగ్రత్త, తిరిగి అదే నీకు కూడా, ఏ కొలతతో కొలుస్తావో అదే కొలత తిరిగి నీకు కూడా కొలవబడుతుంది అన్నాడు. అది చేయకోకుండా ఉండాలని నీకేం చేస్తే తెలుసా? నా దేవుని యొక్క మాట నీకు ఇచ్చి ఇలాగ ఉండు, ఇలాగ ఉండు. భక్తిహీనుడు, బుద్ధిహీనుడు, నీతిమంతుడు, అవినీతిమంతుడు అని ఇద్దరిని పెట్టి కనబడుతున్నారు అందరూ మనం. అందుకే జాగ్రత్తగా చూసుకుందాం. మళ్ళీ నేను ఒక ప్రసంగంలాగా అయిపోద్దాం. దేవుడికి స్తోత్రం కలిగి ఇప్పుడే మొహాలు చూస్తే పాపం అల్లడి పోయేటట్టున్నారు. దేవుడికి మహిమ కలిగి కాక ప్రార్థన చేద్దాం. పౌలన్నీ ఉన్నాడు లేడు? దేవుడి ఉన్నారా పౌలయ్య గారు? దేవుడికి స్తోత్రం. మరి ఈరోజు సిస్టర్ వచ్చింది కదా, అన్నయ్య మనందరు కూడా, అన్నయ్య కూడా మన ఎడల ప్రేమ చూపిస్తున్నాడు. మీరు చేసిన అన్న మళ్ళీ మళ్ళీ రెండోసారి మన ఎడల దేవుడు చూపిన ప్రేమను బట్టి నేనే చేసి ముగించేస్తాను. కళ్ళు మూసుకోండి. దయచేసి ఎవరైతే వాక్యం చదవట్లేదో ఈ రోజున ఒక తీర్మానం చేసుకోండి. దయచేసి ఒక తీర్మానం చేసుకోండి. అయ్యా, ఒక అధ్యాయమైన చదువుతున్న కొన్ని వచనాలైనా సారాంశాన్ని గ్రహించినట్లుగా, నీ ఉద్దేశాన్ని గ్రహించినట్లుగా, నీ చిత్తాన్ని ఎరుగునట్లుగా, నీ ఆలోచన ఏదో నేను తెలుసుకొని అలాగూ జీవించినట్లుగా నా యందు కనికరించవా దేవా, నా ఎడల కృప చూపించవా అని నీ మనసు పెట్టి కనుక నువ్వు అడిగితే ఈరోజు ఆ కృప నీకు దయచేయాలని దేవుడు ఆ కనికరాన్ని చూపిస్తుండగా అందరం కలిసి ఏకీభవించి ప్రార్థన. మహోన్నతుడు మా గొప్ప దేవ, జీవాధిపతి నీకు వందనాలు నా తండ్రి. అల్పులమయ్యా, దుమ్ముధూళి వంటి వాళ్ళం, ఏ మంచి లేదు. ఎంత ప్రేమించావయ్యా, ఎంత ప్రేమ అనలేని నీ ప్రేమకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎక్కడ దొరుకుతుంది, ఎవరు చూపిస్తారు ఈ ప్రేమను నాయన? మేము నశించిపోకూడదని అయ్యా, మేము మోసంలో పడిపోకూడదని, మేము మాయలో ఉండిపోకూడదని, మేము సత్యాన్ని తెలుసుకోవాలని నా తండ్రి మీరు మాతో ముచ్చటించిన విధమంతటిని బట్టి స్తోత్రాలు. మేము ఎలాగ ఉండాలో, మేము ఎలా జీవించాలో, మేము ఎలా మాట్లాడాలో, మేము ఎలా ప్రవర్తించాలో, ఎవరికి స్థానం ఇవ్వాలో, ఎవరిని నా తండ్రి హెచ్చిస్తున్నావో మమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే విధముగా నీ వాక్యమైన అద్దంలో మమ్మల్ని మమ్మల్ని చూపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు నాయన. నువ్వు చెప్పినట్లే మేము ఉన్నాం నా తండ్రి. అజ్ఞానుల వల్లే, అవివేకుల వల్లే నా తండ్రి మోసపోతూ సత్యాన్ని అనుసరించాలి నడవలేక నా తండ్రి లోకులు చెప్తున్న మాట లోకాన్ని చూసి స్థితిగతులు చూసి మోసపోతున్న వారిగానే ఉన్నాం. ఈరోజు కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే నీ వాక్యాన్ని నాయన, నువ్వు ఇచ్చిన జీవగ్రంథాన్ని చదవకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాను. ఏదో చేయాలనే తపన, తాపత్రయం ఉంది. సేవ చేయాలి, పరిచర్య చేయాలి, ప్రార్థన చేయాలి, ఆత్మలు రక్షించాలి, ఇంకా అనేకులు సువార్తను చెప్పాలి. కానీ నా తండ్రి నాయన ఎలాగా నీ వాక్యం మాకు ఇచ్చి ఉన్నావు నా తండ్రి నాయన, అలాగ మేము చేయాలంటే నీ వాక్యాన్ని ఈరోజు ధ్యానించాలి. ఆ కృప నా తండ్రి ఇవాళ ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారు నాయన, నేను వాక్యాన్ని చదవాలి, ఈరోజు నుంచి చదవాలి, చదివి నా తండ్రి సత్యాన్ని తెలుసుకొని నేను దాని ప్రకారం జీవించాలనుకుంటున్నారు. వారందరినీ మీరు బలపరుస్తున్నారయ్యా, వారందరినీ మీరు బలపరుస్తున్నారు. ఎప్పుడైతే ఒక తీర్మానం వాళ్ళు చేసుకున్నారో అప్పుడే వారిని నువ్వు బలపరిచే దేవుడు అయి ఉన్నావు. నీకు స్తోత్రాలు. నీ చిత్తానుసారంగా ఏది అడిగినా ఇస్తానన్నావు నా తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రతి బిడ్డను బలపరచండి. ఉదయకాలం జీవాహారం కొరకు నీ పాదాల వద్ద కనిపెట్టుకొని నీ వాక్యాన్ని చదివి ఎలాగుండమంటున్నావు ఆ రోజు చేస్తున్న పనులు కానీ, ఉద్యోగాలు, వ్యాపారాలు, పరిచర్యలు, సువార్త అంతటిలో నీ వాక్యానుసారంగా మాత్రమే చేయటానికి సహాయం చేయమని, బలపరచమని ప్రార్థన చేస్తున్నా. బిడ్డలకి అనేక సమస్యలు ఉన్నాయి నాయన, ఇబ్బందులు ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయి, వ్యతిరేకతలు ఉన్నాయి. వాటన్నిటిలో పరిష్కారం నా తండ్రి నాయన ఆది యందు వాక్యం ఉండెను, నీ మాటే నాయన. నువ్వు ఎలాగ ఉండమంటున్నావు అలా ఉంటే నీతి రాజ్యాల మొదట వెతుకు సమస్తము ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు గనక అటు నీతి రాజ్యాలను వెతుకుతున్న తండ్రి నాయన నీ వద్ద పొంది నీకు సాక్షులుగా ఉండే భాగ్యం అందరికీ దయచేయమని వచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరు నాయన వాక్యమైన దేవాన్ని దీవించి ఆత్మలు ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తూ అయ్యా వాక్యం నీ సేవకుడు కుటుంబాన్ని కూడా ఇంకా బలపరిచిన తండ్రి నాయన నీ పరిచర్ల పనిలో వాడుకోమని వేడుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ మరొకసారి మీ సన్నిధికి వచ్చినప్పుడు మేము అందరం నాయన సత్యమును అనుసరించి నడిచి నేను సంతోషపెట్టే వారికి వచ్చినట్లుగా కృప చూపించి సహాయము చేయమని ఈ ఆరాధన పాల్గొ పౌలను బట్టి గీతకను బట్టి ఆయన వందనాలు. వారి పరిచర్యను కూడా మీరు దీవించండి, ఆశీర్వాదం సత్యమును అనేకులకు నాయన తెలియచేసే విధంగా ఇంకొన్ని ఆత్మల రక్షణ నడిపించిన వారికి ఇచ్చిన పరిచయం నమ్మకంగా చేయటానికి ఆ కుటుంబాన్ని బిడ్డలను మీరు బలపరిచి వాడుకోండి. అలాగే కృపని బట్టి వందనాలు. తనకిచ్చిన పరిచర్యనైనా దీవించండి. ఆ ప్రాంత ప్రజలను, అతని ఎదురుపూడి ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ బంధకాల నుంచి, తెలియని ఆచారం నుంచి, నా తండ్రి అంధకారం నుంచి విడుదల కలుగునట్లుగా సత్యవాక్యం ధారాళంగా విస్తరించబడటానికి సహాయం చేసి నీదైన శైలిలో నీ కార్యాలు జరిగించి ఆ ప్రాంతమంతా రక్షణలు నడిపించబట్ట సహాయం చేయండి. మా మధ్యలో ఏడు కొండల బ్రదర్ని బట్టి వందనాలనైనా తమను కనికరించండి. తనకున్న ప్రతి పరిస్థితి సహాయం చేయగల దేవుడు అని నీ తట్టు తిరిగి నీకు అప్పగించుకోవటానికి సహాయం, సృష్టికర్తమైన తండ్రి నీకు లోబడే కృప బిడ్డకి దయచేసి తనని తన తల్లిని ఆయన బలపరచండి, దీవించండి. ఈ ఆరాధనలో పాలు పొందినటువంటి ఆయన సహోదరి మేరీ సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నాను ఆయన. ఆ మేరీ గారి నా తండ్రి వారి యొక్క పిల్లల్ని, తన్ని, తన కుటుంబాన్ని మీరు బలపరచండి. బలహీనతలోని బలముని పరిపూర్ణ సత్యాన్ని తెలుసుకొని సహవాసం మానక నా తండ్రి నాయన వాక్యానుసారంగా నడిచే కృప దయచేయండి. సమస్తం ప్రతి ఒక్క బిడ్డను ఆయన ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ పాదాలు చెందుకుంటారు. వారి యందు మీ చిత్తమే జరిగించి నీ నామమునకు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మహామహిమతో మెగారుడే మా అందరి కొరకు రాని ఉన్న యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామందు కృతజ్ఞతలు అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోక ప్రియ పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యమకొచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన దిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించు లాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడుల నుంచి తప్పించు తండ్రి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించే పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము కూడి ఉన్న మనకును, తీర్మానం చేసుకున్న బిడ్డలకు, ప్రార్థించిన బిడ్డలకు, సకల జనులకు, సకల పరిశుద్ధులకు, ప్రాంత ప్రజలకు సదా తోడుగుండి ఆయన ఆత్మచేత నింపి ఆయన చిత్తానుసారంగా నడిపించి ఆయనతో ఉండే భాగ్యం కొరకు క్రీస్తునందు సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రేమ సమాధానకర్త అయిన దేవుడే మనందరికీ తోడే ఉండి నడిపించునుగాక. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం ఎల్లవెల్ల మనకు తోడే ఉండి కృపతో నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆత్మలో దీవించును గాక.